నమస్తే గురుగారు.
అందరికీ నమస్కారం. కూర్చోండి. అందరూ వచ్చారా?
వచ్చాం గురుగారు.
పిల్లలు, ఈరోజు ప్రత్యేకత ఏమిటో మీకు తెలుసా?
గురుగారు, నాకు తెలుసు గురుగారు. గురుగారు, ఈరోజు తెలుగు భాష దినోత్సవం, గిడుగు రామ్మూర్తి గారి జయంతి గురుగారు.
సరిగ్గా చెప్పావు, కూర్చో. పిల్లలు, ఈరోజు తెలుగు భాషా దినోత్సవం కదా. గిడుగు గారు తెలుగు భాషను సరళీకరించారు. అందుకే ఆయనను మనం జ్ఞాపకం చేసుకుంటాము. మరి అందరూ తెలుగులోనే మాట్లాడాలి. ఎవరైనా కానీ ఆంగ్లంలో మాట్లాడితే జరిమానా వేద్దాము, సరేనా?
సరే గురుగారు. గురుగారు, నాకు ఒక సందేహం. జరిమానా అంటే అర్థం ఏమిటి గురుగారు?
జరిమానా అనగా అపరాధ రుసుము అని అర్థం. ఏదైనా నియమాన్ని ఉల్లంఘిస్తే అందుకు ఫలితంగా కట్టే డబ్బును జరిమానా అంటారు. జరిమానాను ఆంగ్లంలో ఫైన్ అంటారు.
Hey bro, today is just some Telugu day. English is important, yaar. Without English, no job, no future. Telugu is old fashioned. I don't like Telugu.
Bhargavi, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? భాషలన్నీ మంచివే, కానీ మనకు తెలుగు భాష అంటే తల్లి లాంటిది. తల్లి ఇచ్చిన ముద్ద వదిలేసి పరిగెత్తే దానివి కాదుగా నువ్వు.
భార్గవి, తెలుగు అంటే ఓల్డ్ అంటున్నావు కదా, అయితే కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి జవాబు చెప్పు.
Okay ma'am.
I witness ని తెలుగులో ఏమంటారు?
I witness కన్నుల కెమెరా గురువు గారు.
మీలో ఎవరైనా కానీ చెప్పగలరా?
గురుగారు, నేను చెప్తాను గురుగారు. I witness అంటే అర్థం ప్రత్యక్ష సాక్షి గురుగారు.
బాగా చెప్పావు, కూర్చో. లైబ్రరీని తెలుగులో ఏమంటారు?
లైబ్రరీయా? నిద్ర పట్టించే భవనం గురువు గారు.
రూపా, నువ్వు చెప్పు.
గురుగారు, లైబ్రరీ అంటే గ్రంథాలయం గురుగారు.
బాగా చెప్పావు, కూర్చో. మొబైల్ని తెలుగులో ఏమంటారు?
మొబైలా? నేను రోజు దాంతో ఆడుతూనే ఉంటాగా, చేతికి అతుక్కపోయి ఉండేది గురువుగారు.
వైభవ్, నువ్వు చెప్పు.
మొబైల్ అంటే అర్థం చరవాణి గురువుగారు.
నీ సమాధానం అద్భుతం. టెలివిజన్ని తెలుగులో ఏమంటారు?
టెలివిజనా? మాంత్రిక పెట్టె గురువుగారు.
జోష్నిక, నువ్వు చెప్పు.
టెలివిజన్ ని తెలుగులో దూరదర్శిని అంటారు గురువుగారు.
బాగా చెప్పావు, కూర్చో. ట్రైన్ని తెలుగులో ఏమంటారు?
ట్రైనా? పొడుగు బండి ఆగేది గురువుగారు.
వైభవ్, నువ్వు చెప్పు.
ట్రైన్ అంటే అర్థం ధూమశకటం గురువు గారు.
బాగా చెప్పావు.
చూసావా నీ తెలుగు భాష ఎలా ఉందో? ఇంగ్లీష్ వచ్చని పెద్ద ఫోర్స్ కొట్టాగా, ఇప్పుడు మాట్లాడు.
It's okay.
పిల్లలు, ఒక విషయం గుర్తుంచుకోండి, ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పు కాదు, కానీ తెలుగు భాష అంటే మనకు తల్లి లాంటిది. కూర్చోండి. తెలుగు, ఇంగ్లీష్ అక్కా చెల్లెళ్ళు, రెండు నేర్చుకుంటేనే మన జీవితం బాగుంటుంది.
నమస్తే గురుగారు, నేటి తాజా వార్తల కోసం వచ్చాను. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా విద్యార్థుల గురించి అభిప్రాయం తెలుసుకుందామని వచ్చాను.
సరే, పిల్లల అభిప్రాయం నువ్వు తెలుసుకోవచ్చు.
హాయ్ పిల్లలు, ఈరోజు ఎందుకు వచ్చానో తెలుసా? ఈరోజు తెలుగు భాష దినోత్సవం. మీ అభిప్రాయం తెలుసుకుందామని వచ్చాను. తెలుగు భాష గురించి మీ అభిప్రాయం చెప్పండి.
Telugu is very tasty language, like Hyderabadi biryani with extra masala.
Telugu భాష గురించి మీ అభిప్రాయం చెప్పండి.
తెలుగు భాషకు సుదీర్ఘ చరిత్ర ఉంది. పురాతత్వ పరిశోధనల ప్రకారం తెలుగు భాష కనీసం 2400 సంవత్సరం నాటిదని తెలుస్తోంది. తెలుగు భాషకు చక్కని కవిత్వాలు, నుడికారాలు, జాతీయాలు మరియు పలుకుబడులకు తెలుగు భాష ఒక పుట్టినిల్లు. అది మా తెలుగు భాష.
శభాష్, చాలా బాగా చెప్పావు. తెలుగు భాష గురించి మీ అభిప్రాయం చెప్పండి.
దేశ భాషలందు తెలుగు లెస్స. శ్రీకృష్ణదేవరాయలు ఈ మాటలను రచించారు తన ఆముక్త మాల్యదలో. దేశంలోని ఇతర భాషలన్నిటిలో ఉత్తమమైనది ఈ తెలుగు భాష. ఉగ్గుపాలు తాని బిడ్డకు తల్లి పాడే పాటలంతా మధురంగా ఉంటుంది మన తెలుగు భాష.
బాగా చెప్పావు. తెలుగు భాష గురించి మీ అభిప్రాయం చెప్పండి.
మన తెలుగు భాష అమ్మ ప్రేమలా స్వచ్ఛమైనది, చిన్నారి నవ్వులా అచ్చమైనది, అమృతం కంటే తీయనైనది, అందమైన మన తెలుగు భాష. అమ్మ చేతి గోరుముద్ద, తెలుగు రుచి రాగాల పాలముద్ద, తెలుగు అమ్మ రూపమే భాషంత జలపాతం మా తెలుగు భాష.
బాగా చెప్పావు. తెలుగు భాష గురించి మీ అభిప్రాయం చెప్పండి.
తెలుగు భాషలోని తెలుగు కవులు, సాహిత్యం, తెనాలి రామలింగడు, వేమన శతకాలు, అక్షరాల సౌందర్యం ఇవన్నీ మనకు గర్వం. మనం మాట్లాడితేనే, రాయగలిగితేనే భాష జీవిస్తుంది. మనది తెలుగు భాష. తెలుగు లేనిదే జీవితం లేదు, భాష లేనిదే అభివృద్ధి లేదు, భాష రానిదే మనిషికి మనుగడ లేదు, భాష రానిదే జీవితానికి భాష రానిదే మనిషికి మనుగడ లేదు. భాష రానిదే జీవితానికి సార్థకత లేదు. మనిషిలోని భావాలను కదిలించేది భాష. మనిషి మనిషికి మధ్య బంధాలు పంచేది భాష. మనిషిని మనిషిగా నిలిపేది భాష మన తెలుగు భాష.
ధన్యవాదాలు పిల్లలు, తెలుగు భాష గురించి చాలా బాగా చెప్పారు. బాయ్ పిల్లలు, వెళ్ళొస్తాను గురుగారు.
తెలుగు భాష గురించి చాలా బాగా చెప్పారు పిల్లలు. తెలుగు భాష గొప్పతనం తెలిపే పద్యం వినండి. తెలుగదేల ఎండ దేశంబు తెలుగేను, తెలుగు వల్ల బుంట తెలుగు కండ, ఎల్ల నృపుల కొలువ నెరుగవే బాసాని, దేశ భాషలందు తెలుగు లెస్స.
తెలుగు భాష గొప్పతనాన్ని తెలుసుకున్నాను గురువుగారు. నన్ను క్షమించండి గురువుగారు. నిజమే, నేను అలా అనకూడదు. ఇక నుంచి తెలుగు నేర్చుకుంటాను, తెలుగులో మాట్లాడుతాను. ఇంకెప్పుడు తెలుగుని హేళన చేయను. అందరూ నన్ను క్షమించండి.
ఇంకెప్పుడూ తెలుగుని హేళన చేయకు. తెలుగు భాష మన తల్లి లాంటిది. తల్లిని ఎవరైనా హేళన చేస్తారా? అందరూ ప్రతిజ్ఞ చేయండి. మన తెలుగును ప్రేమిద్దాం, గౌరవిద్దాం, తెలుగును కొనసాగిద్దాం. జయ జయ మా తెలుగు తల్లికి జయ హో.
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 ధన్యవాదాలు.
ధన్యవాదాలు.